Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. After a long gap ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, అసలు మన ఏమ్ హై తెలుగు ఇప్పటి వరకు చాలా వీడియోస్ని ఇవ్వడం జరిగింది. బట్ సడన్గా ఏమ్ హై తెలుగులోంచి వీడియోస్ అనేవి రావడం ఆగిపోయింది. చాలామంది నాకు మెసేజ్ అయితే చేశారు అండ్ అలాగే చాలా కామెంట్స్, అలాగే చాలా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం, లైక్ వొకాబులరీ సిరీస్ కానివ్వండి, మన జాబ్ అప్డేట్స్ కానివ్వండి, ఇంగ్లీష్ ఎస్పెషల్లీ మనం చేస్తున్న వీడియోస్ కానివ్వండి, అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చాలా మంచి రీచ్ వచ్చింది. అండ్ అలాగే నా వీడియోస్ అనేవి అందరికీ ఉపయోగపడుతున్నాయని మంచి మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చింది. మన ఛానల్ నిజంగా తక్కువ టైంలో చాలా మంచి సపోర్ట్ వచ్చి we have reached a good number of subscribers. And అందరికీ చాలా చాలా thanks first of all నన్ను సపోర్ట్ చేసినందుకు. ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, I'm very sorry for not updating the videos in our channel. I know మన ఛానల్ చూసుకున్నట్టయితే డేటా చాలా ఉంటుంది, అందుకే నేను మన ఛానల్ని ముందు పెట్టి మాట్లాడుతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు, అండ్ అలాగే సారీ ఇలా మధ్యలోనే ఆపేసినందుకు. సో what has happened అని కనుక నేను ఒక ప్రిసైజ్గా చెప్పాలి అంటే, due to some personal and అలాగే హెల్త్ ఇష్యూస్ వల్ల మన ఫాలోవర్స్ కొంతమందికి తెలుసు నేను ఏదైతే గో త్రూ అయ్యానో. సో అలాంటి కొన్ని ఇష్యూస్ వల్ల నేను చేయలేకపోయాను. But I really apologize for doing that. ఎందుకంటే అటు ఇటు కాకుండా అలా సగంలో వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. అండ్ we have మన ఛానల్కి ఒక యాప్ కూడా ఉంది, బట్ యాప్లో కూడా మనం డేటా ఏం పెట్టడం అనేది ఆగిపోయింది. సో ముందుగా నేను చెప్పేది ఏంటంటే, aimhightelugu it all started with me. And నాకంటూ ఒక టీం అనేది ఏది అయితే ఇప్పటివరకు ఫామ్ కాలేదు. అండ్ మీ అందరికీ తెలుసు ఆమె ఎంప్లాయీ, I mean నేను జాబ్ చేస్తున్నానని. బట్ ప్యారలల్గా ఒకప్పుడు నేను చదువుకున్నాను, ట్రై చేశాను, but I couldn't clear the exams. But after that ఈ aimhightelugu YouTube channel start చేయాలని నాకు థాట్ వచ్చింది. చాలా నెమ్మదిగా చాలా స్టార్ట్ చేశాను, చాలా కాలం పట్టింది క్లిక్ అవ్వడానికి. బట్ మనం కష్టపడితే ఆటోమేటిక్గా everything will come into picture, it will move forward కదా. So within less time aimhightelugu అనేది చాలా బాగా గ్రో అయింది. అండ్ అక్కడి నుంచి డైలీ చేస్తూ వచ్చాను విత్ my time, ఉన్న టైంలో కంటెంట్ ప్రిపేర్ చేసుకొని. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో చాలామంది జాయిన్ అయ్యారు. మనం కరెంట్ అఫైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, daily current affairs one liners. So ఇలా ఇప్పటి వరకు ఇంతవరకు వచ్చాము. సో ఇప్పుడు కొన్ని రీజన్స్ వల్ల ఇది ఆగిపోవడం అనేది నాకు ఇష్టం లేదు. సో హర్డిల్స్ అనేవి అందరికీ ఉంటాయి. మనం ఎంత ఎక్కువ హర్డిల్స్, కష్టాలు, ఆటంకాలు ఫేస్ చేస్తున్నామంటే ఆ చేసే పని అంత గొప్పది, లేకపోతే అంత ఎక్కువ సక్సెస్ కాబోతుంది ఫ్యూచర్లో అని దాని అర్థం. అది నేను చాలా నమ్ముతాను. ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అది మధ్యలో వదిలేయకూడదు. ఇన్ఫ్యాక్ట్ ఆ ప్రాబ్లమ్స్ రానివ్వండి రానివ్వండి అని ఆ ప్రాబ్లమ్స్ని welcome చేసి వాటిని మనము అచీవ్ చేసి ఆ తర్వాత మన టాస్క్ని again we should be back to normal. So ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే I have a good number of subscribers and they really trust me and they really hope that I'm going to do something really good. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నేను పాడు చేయను. aimhightelugu నుంచి సాధ్యమైనంత వరకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ కానీ వేరే ఏ సబ్జెక్ట్ అయినా నేను టేకప్ చేసి మంచి కంటెంట్, అది కూడా ఎస్ఎస్సి రిలేటెడ్ కానీ బ్యాంకింగ్ రిలేటెడ్ కానీ ఎస్పెషల్లీ ఎస్ఎస్సి రిలేటెడ్ అన్నీ కూడా మనకి హిందీ యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ స్టిల్ నేను ఎస్ఎస్సి రిలేటెడ్ స్టార్ట్ చేసినప్పుడు especially English vocabulary take up చేసినప్పుడు నన్ను ఇన్స్పిరేషన్ అని అనను కానీ మన ఛానల్ని చూసి వేరే ఛానల్స్ కూడా they have started. And అలాగే వేరే ఛానల్స్ నుంచి కూడా నేను ఇన్పుట్స్ కూడా తీసుకున్నాను. I say that also. So ఈ విధంగా ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎయిమ్ హై అనేది నాకు చాలా it's my brain child. So నేను ఎంత కష్టం వచ్చినా I will not leave aimhightelugu. I will take aimhightelugu to peaks అనమాట. I will try my level best. So మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో నెక్స్ట్ ఫర్దర్గా ఎటువంటి వీడియోస్ అనేవి డిలే అవ్వవు. సో మనం ఏదైతే vocabulary synonyms and antonyms series start చేసుకున్నామో సి లెటర్ దగ్గర ఆగిపోయాం కదా, సో అక్కడి నుంచి మనం ఆల్మోస్ట్ ఆల్ ఆల్ఫాబెట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుందాము. దాని తర్వాత there are so many things which I have personally planned అనమాట. So exam wise previous year question papers, subject wise previous year question papers, ఇలా కోర్సెస్ అన్నీ కూడా రిలీజ్ చేద్దాం. అలాగే ఎస్పెషల్లీ చాలామంది అడిగినటువంటి ఇంగ్లీష్ కోర్స్ అంటే పెయిడ్ కోర్స్ కూడా తీసుకుంటామన్నారు. మోస్ట్లీ నేను పెయిడ్ కోర్సెస్ ఎంకరేజ్ చేయను because I wanted to give the content free. But still మంచిగా డెడికేటెడ్గా క్లాసెస్ అవి చెప్పి నేను కోర్సెస్ కూడా రిలీజ్ చేస్తాను. Thank you so much for supporting till now and keep supporting, and you are going to get videos from aimhightelugu from now onwards. Thank you.